మహిళల భద్రతపై వివిధ సంస్థలతో కలిసి పోలీసు వారి సహకారంతో అయితే ప్రస్తుతం మనకి కర్ణాటకలో జరిగిన ఇన్సిడెంట్ ఆధారంగా తీసుకొని ఇక్కడైతే అనిత గారి ఆధ్వర్యంలో ఒక ర్యాలీ అయితే జరుగుతుంది. ప్రతి స్త్రీ భద్రత మన బాధ్యత, ప్రతి ఒక్కరూ అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వాలు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మహిళలపై జరుగుతున్న దాడులు, వారి భద్రతకు సవాలు విసురుతున్న పరిస్థితుల్లో వారికి మద్దతు పలుకుతూ జరుగుతున్న ఈ ర్యాలీలో హోంమంత్రి అనిత కూడా హాజరు కావడం విశేషం. ఈ సందర్భంగా కోల్కతా ఘటనతో పాటు మరిన్ని అంశాలపై మనం ఆవిడ్ని కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాము. అలాగే ప్రస్తుతం అయితే గనక మనం ఎంజీ రోడ్లో అయితే ఉన్నాము. అనిత గారు అయితే రావడం అయితే జరిగింది. ఆవిడ కూడా ఈ ర్యాలీలో అయితే పార్టిసిపేట్ అయితే చేశారనమాట. సో మహిళల రక్షణే ప్రధాన ధ్యేయంగా జరుగుతుంది.
ఈరోజు మీరందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత, what ever it, బయటకు వచ్చిన తర్వాత ఎక్కడో ఏదో జరిగితే ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నారేంటి అని ఇద్దరు ముగ్గురు చెవిలో పడింది నాకు. ఎక్కడో ఏదో జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చి ఉద్యమం చేయటం కాదు, అక్కడ జరిగిన సంఘటన మాకు జరగకుండా కాపాడండి అని చెప్పి ఈరోజు ఇంతమంది ఈరోజు ముందుకు రావటం అన్నది, అది ఈరోజు ఉన్న ఇన్ మనకి అది దాని ఆ ఇంటెన్షన్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మొన్న రీసెంట్గా నేను చాలా నేను హోమ్ మినిస్టర్గా తీసుకున్న తర్వాత అరౌండ్ టూ మంత్స్ అయింది, మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు ఒక మహిళా అధ్యక్షురాలుగా నేను తెలుగుదేశం పార్టీ తరపున మహిళా అధ్యక్షురాలుగా పనిచేశాను. మహిళా అధ్యక్షురాలుగా నేను ఉండేటప్పుడు ఇదే కీర్తమ్మతోని ఎన్నో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ చాలామంది ఆర్గనై ఉమెన్ ఆర్గనైజేషన్స్ వాళ్ళతో, అదేవిధంగా చాలా లాయర్స్తోని, డాక్టర్స్తోని చాలా ఇంటరాక్ట్ అయిన సందర్భాల్లో కూడా నేను గుర్తు చేసుకుంటాను. ఎందుకంటే ఆ రోజు నేను పడ్ మేము పడ్డ అనుభవించిన బాధ కానీ, మేము పోరాడిన పోరాటం కానీ, ఈరోజు దేవుడి దయ వల్ల మాకు ఆ పవర్ మాకు చేతిలోకి వచ్చినప్పుడు మేము ఎంత మేరకు వాళ్ళకి న్యాయం చేయాలి అన్న కాన్సెప్ట్ మీద డెఫినెట్గా మేమందరం కూడా స్టాండ్ అయి ఉండాలి. ఎస్పెషల్లీ ఆ ఒక్క కాజ్ గురించే ఒక హోమ్ మినిస్టర్ హోదాలో మీరు ఇక్కడికి వెళ్తారా అని ఇద్దరు ముగ్గురు అడిగినా కూడా నేను వెళ్ళాలి, వెళ్ళి తీరాలి, వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాలి అని ఒకే ఒక కారణంతో నేను ఇక్కడికి రావటం జరిగింది.
అసలు ఎన్ని చట్టాలు వచ్చినా సరే ఎంత ఎంత ధైర్యంతో వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారనేది తెలియట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రొటెక్ట్ లేడీ అని చెప్పేసి, స్టాప్ వైలెన్స్ అని చెప్పి మనకి రక్షణ కల్పించే డాక్టర్స్నే వీళ్ళు ఈ విధంగా చేశారంటే సామాన్య మని మనుషుల పరిస్థితి ఇంకా ఏంటో, మహిళల పరిస్థితి ఒకసారి వీళ్ళని మాట్లాడిద్దాము.
ప్రతి మహిళ భద్రత సామాజిక బాధ్యత.
మేడం, ఇప్పుడు ఎన్ని కఠిన శిక్షలు పడుతున్నాయి అయినా సరే వీళ్ళలో ఎందుకు ఇంత ధైర్యం ఎలా వస్తుంది?
సమాజంలో కూడా మోరల్ వాల్యూస్ బాగా తగ్గిపోయాయి. అన్నిటికీ దాంట్లో సైట్స్ ఎక్కువైపోయాయి. మహిళలు గనక పొట్టి బట్టలు వేసుకుంటే గనక ఇలా చెయ్యొచ్చు అనేది ఒక, లేకపోతే ఆమె ఏదో గనక ప్రవర్తన సరిగ్గా లేదు అని చెప్పి సమాజం ఒక చిన్న చూపు చూడటం అలవాటైపోయింది. కానీ డాక్టర్ ఆమె గారు ఇప్పుడు జరిగిన దాంట్లో కలకత్తాలో జరిగిన శరీరంలో ఒక డాక్టరు ఒక హేయమైన చాలా అవాంఛనీయ సంఘటన జరిగింది.
బేటి బేటీ బచావ్ బేటీ పడావ్ అన్నారు. చదువుకున్నాం, ఆడపిల్లలు బాగా చదువుకుంటున్నారు, మరి మాకు రక్షణ ఏది అని ఇవాళ క్వశ్చన్ చేస్తున్నాం.
సభ్య సమాజం మొత్తం తలదించుకోవాలి ఈ సంఘటనకి. ఇది నెలలు నెలలు పొడిగించి మాకు జస్టిస్ వద్దు, మాకు ఇన్స్టాంట్ జస్టిస్ కావాలి.
ఇంతకాలం మేము కష్టపడుతున్నాం, కష్టపడి చదువుకున్నాం, అందరితో పోటీ ప్రపంచంలో పోటీ పడి మరీ చదువుకుంటున్నాం.
దీన్ని సిబిఐ కోసం ట్రాన్స్ఫర్ చేశారు. దీన్ని సిబిఐ కోసం ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మాకు నమ్మకం ఉంది గవర్నమెంట్ మీద.
మేము పైకి వచ్చే దశలో మమ్మల్ని మొక్కని తుంకులేసినట్టు తుంకులేస్తున్నారే అని ఆడపిల్లలందరూ కూడా ఆక్రందన ఇవాళ మనకు వినిపిస్తూ ఉంది.
సెంట్రల్ గవర్నమెంట్ మాకు ప్రొటెక్షన్ యాక్ట్స్ ఇవ్వాలి, వర్కింగ్ ప్లేస్లో మాకు ప్రొటెక్షన్ యాక్ట్ కావాలి. ఇవి స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకోవాలి ప్రభుత్వము.
ఇది ఇవాల్టి కథ కాదు, ఎప్పుడో మొదలైన కథ.
ఇది దీన్ని పొడిగించద్దని, కసబుని కనుక మనం చుట్టూ తిప్పినట్టు కనుక తిప్పద్దని, ఇది ఆ ఒక్క డాక్టర్ లేడీ డాక్టర్ యొక్క పేరెంట్స్కి అసలు మనం ఏమి ఇచ్చినా కూడా లోటు తీర్చుకోలేంది.
ఇవాళ చాలా గట్టిగా ఇన్ని గొంతుకలు. నాకు ఇవాళ ఒక విషయం చాలా సంతోషంగా ఉంది.
దానికి కాంపెన్సేషన్ కానీ లేకపోతే ఇది ఇస్తామని కానీ అది ఇస్తామని కానీ ప్రభుత్వం ప్రకటించొద్దు.
అదేంటంటే ఎంతో మంది మగవాళ్ళు కూడా ఆడపిల్లలు రక్షించండి అని మీ గొంతులు ఇంత ఎత్తడం అనేది hats
మా అందరికీ ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. మా కూతురు అవ్వచ్చు, మా చెల్లి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళందరికీ సమాజంలో భద్రత అనేది ఉండాలి.
thank you for your support.
madam, ఎటువంటి శిక్ష పడితే ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉండొచ్చు?
ఇవాళ మనం అందరం కూడా ఇక్కడికి విచ్చేసాము.
ఎటువంటి శిక్ష పడాలి అంటే ఇంకొకళ్ళు ఎవరు కూడా ఇలాంటి రిపీట్ చేయకూడదు.
దీనికి అసలు ఒక కారణం చేసినటువంటి సంఘటన, ఆ సంఘటనని మనం ముందుకు తీసుకురావాలని సిద్ధార్థ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ మన మధ్యలోకి వచ్చారు.
ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ జరిగి వాళ్ళకి పబ్లిక్గా ఏం జరగాలి, ఏం చెయ్యాలని పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని కోర్టు ద్వారా నిర్ణయించి శిక్షలు పడాలి, కంపల్సరీగా శిక్ష పడాలి.
వాళ్ళని ఆహ్వానిస్తారు.
ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో అతను ఇప్పటికీ ఏం చెప్తున్నాడంటే, నన్ను చంపేస్తారా చంపేయండి, కొడతారా కొట్టండి అన్- అనేంత ధైర్యం, అంటే అతను ఒక్కడే కాదని తేలుతుంది. అయినా సరే ఎందుకు పోలీసులు కూడా ఎందుకు ల్యాగ్ చేస్తున్నారంటారు?
Good evening to everyone present here. Mera Bharat Mahan.
ఏమంటారు దాని గురించి? ఎందుకు అంత సిచ్యువేషన్స్ ఏర్పడ్డాయి అక్కడ?
क्या सच में? India, a country that has freed itself from the shackles of foreign rule almost eight decades ago, but not from the discrimination against its own people.
అక్కడ ఏం జరుగుతోందంటే అసలు ఆ అమ్మాయి చెప్పింది ఒక విషయం గురించి చెప్తే బయటకు వస్తే, అంతకుముందే మూడు రోజుల నుంచి ఆ అమ్మాయిని బెదిరించి అద్దాలు పగలగొట్టి, కారు అద్దాలు పగలగొట్టినప్పుడు ఎటువంటి ప్రొటెక్షన్ ఆ అమ్మాయికి ఇవ్వలేదు.
India, a country which was once termed as the golden bird, is now a magnanimous, overflowing pot of culture, traditions, and talent.
ఆ అమ్మాయికి protection అనేది జరగలేదు దాని గురించి. ఇప్పుడు అది ఒక రాజకీయంగా కావచ్చు, లేకపోతే ఒక hospital involve అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఇన్వాల్వ్ అయినా సరే ఆ అమ్మాయికి protection మాత్రం ఇవ్వలేదు.
But yet, it fails to recognize its artisans at the root level in providing them basic amenities of safety and justice.
అది government లోపము, అది ఆ medical college లోపము. దాన్ని ఎవరు చేశారు, ఏం చేశారు, ఏం చేశారు, చాలామంది ఉన్నారు దీంట్లో.
India, a country that prides itself in two hundred fifty-eight long pages of constitution, thoroughly researched and meticulously researched, but it abuses its fundamental rights right to the core.
ఒక ఒక వ్యక్తి మీద వేలు చూపుతున్నారు, అది కాదు, అందరూ కలిపి చేసింది. ఆ అమ్మాయి ఇలాంటి వాళ్ళు కనుక ఇలా చేస్తే ఇంకొకళ్ళకి ఇలా చేస్తాం అనేది ఒక ఒక దాన్ని ఇండికేషన్ ఇచ్చారు సమాజానికి, సొసైటీకి.
Here we are gathered in this august ceremony to, as a consequence of failed
ఒక న్యాయంగా ఉంటే గనక ఇలా హేయమైన సంఘటన జరుగుతుందంటే ఎవరు ముందుకు వస్తారు?
హాస్పిటల్లో సీసీ కెమెరాస్ కూడా సరిగా లేవు.
humanity and shattered beliefs. We therefore present to you a thematic representation of what occurred in R G Kar incident on that late night.
హాస్పిటల్లో సీసీ కెమెరాలు సరిగ్గా ఉండాలి, అది ఉన్న విషయం, అది జరగాల్సింది. దీంట్లో principal Sanjay Ghosh ఏ విషయంలో కూడా అతను కూడా ఏది కూడా సమాధానం లేకుండా ఏ విషయాన్ని కూడా ముందుకు దాటేస్తూ దాన్ని నేను ఏది సమ బాధ్యతను కాదు, ప్రిన్సిపల్ మేడం కూడా ఏ బాధ్యత లేకుండా కూడా ఇలా ప్రవర్తించడం అనేది ఒక మెడికల్ కాలేజీకి ఒక అవమానం.
ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్కే ఈరోజు ఈ సిచ్యువేషన్ అనేది వచ్చింది. అసలు మీరు అంటే ఎటువంటి యాక్షన్ తీసుకుంటే ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉంటాయి?
యాక్చువల్లీ
సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ఉందండి. అది రెండు వేల పంతొమ్మిదిలో అనేది ఇంకా అమెండ్మెంట్లకు ఇంకా రాలేదన్నమాట. సో మేము ఏమని కోరుతున్నామంటే, ఈ ఇంతటి హీనియస్ క్రైమ్ జరిగింది ఎక్కడ? కోల్కతాలో. బట్ కోల్కతాలో హీనియస్ క్రైమ్ జరిగినా కూడా ఇక్కడ ఎందుకంటే ఇంత యాజిటేషన్, ఇక్కడ ఎందుకంటే ఇంత స్ట్రైక్ చేస్తున్నారు? మీరు జస్ట్ మీ సాలిడారిటీ తెలిపచ్చు కదా అని అనుకోండొచ్చు. బట్ అక్కడ హీనియస్ క్రైమ్ జరిగిన తర్వాత జస్టిస్ కోసం పోరాడుతుంటే ఇండిపెండెన్స్ డే రోజు మిడ్ నైట్ రోజు three thousand people, rowdies, goons, they attacked the hospital and they try to hinder the evidence. ఎవరిచ్చారండి వాళ్ళకి ఆ ధైర్యం? ఇండిపెండెన్స్ రోజు ఎవరు ఇచ్చారండి ధైర్యం? మూడు వేల మంది వస్తుంటే పోలీస్, అక్కడ ఉన్న కోల్కతా పోలీసులు ఏం చేస్తున్నారండి? అక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? But the most I don't know, ఇది దీన్ని ఎలా పిలవాలో నాకు తెలియదు. She is the being a C being a female C M and she is the home minister, she is the health minister, she is the C M of the Kolkata and she is unable to do anything to the to that victim. తను ఇప్పుడు మళ్ళీ ప్రొటెస్ట్ చేస్తున్నారు. దేని అంటే తన మీద తానే ప్రొటెస్ట్ చేసుకుంటున్నారా? అసలు justice justice delayed is justice denied అండి. So next central protection act కేంద్రం నుంచి అమెండ్మెంట్లోకి రావాలి. దాన్ని ఫార్వర్డ్ చేస్తూ స్టేట్ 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 గవర్నమెంట్స్ కూడా మొత్తం దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అండ్ ఈరోజు సుప్రీంకోర్టు హియరింగ్లో కూడా సీజేఐ క్లియర్లీ చెప్పారు, there are some they are they అంటే వాళ్ళు విత్ ఇన్ టూ మంత్స్లో నేషనల్ నేషనల్ సెక్యూరిటీని ఇవన్నీ కల్పిస్తూ ఉంటున్నారు. కానీ సెక్యూరిటీ కంటే బట్ సొసైటీలో ఫ్రీ ఫ్రీడంగా తిరిగే ఆ దానిపైన ప్రెజర్స్ తీసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఈ ప్రొటెక్షన్ యాక్ట్ ఇవన్నీ కంటే the people how they you they see the female, they that should be it should be so somewhat be knowledgeable. And crimes కూడా అండి, లిటరలీ మనం ఒక ఒక అక్యూజ్ని పట్టుకున్నాం. Literally he told, if you want to me to to get me hand, you can you can go. So అంతటి ధైర్యం ఎలా వస్తుందండి? సో తన పెయిన్ వాడికి తెలియదు. సో నే I don't know, నేను ఇలా మాట్లాడుతుంటే మళ్ళీ హ్యూమన్ రైట్స్ వాళ్ళు మళ్ళీ మమ్మల్ని అంటారు, ఇలా ఇంత హీనియస్గా క్రైమ్గా మాట్లాడకూడదు అని. బట్ ఎలా అయితే క్రైమ్ చేస్తారో వాడిని కూడా అలానే చేయాలండి. So hanging is just a thing, వాడికి పీస్ఫుల్ డెత్ ఉండకూడదు. But whatever it is, we will have to go according to the constitution. విక్టిమ్కి అయితే మాత్రం న్యాయం జరగాలి. That is our main motto.
అది కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్ ఏమైంది అనేది ఫస్ట్ అది పోర్ట్రేట్ చేయడం అనేది ఒక సూసైడ్గా పోర్ట్రేట్ చేశారు. దీని తర్వాత వెంటనే మళ్ళీ ఇలాగ పేరెంట్స్ కూడా బాడీ అనేది హ్యాండ్ ఓవర్ చేయకుండా ఎలా డిలే చేసి డిలే చేసి దీని తర్వాత తర్వాత రేప్ అండ్ మర్డర్ అని చెప్పి చెప్పారు. దీని తర్వాత అదే ఒక సెవెన్ డేస్ పోయిన తర్వాత ఫోర్టీన్త్ ఫోర్టీన్ నైట్ అంటే early morning early hours of Independence Day ఆ రోజు ఒక సెవెన్ థౌసండ్ మాబ్, అది సెవెన్ థౌసండ్ మాబ్ వచ్చి ఒక అలా ఉన్న గ్రూప్గా సైలెంట్ ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్స్ అండ్ అక్కడ ఒక పీస్ఫుల్ ర్యాలీ చేద్దాం అనుకున్నారు. అందరూ మహిళా మండలి ఉంటారు కదా, వాళ్ళు ఒక పీస్ఫుల్ ర్యాలీ చేద్దాం అనుకున్నారు. వాళ్ళ మీద వచ్చి అటాక్ చేశారు. ఒక నార్మల్ సివిల్ అంటే వచ్చిన ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో and just normal civil assistant అంటే వెరీ లో గ్రేడ్, ఆయనకంత ఎలా ఉంటుంది? ఏడు వేల మంది మాబ్ని గ్యాదర్ చేసి అటాక్ చేయించినంత సత్తా అయితే ఉండదు. Some are involve in this and might be ఎవరైతే అవనండి వాళ్ళైతే కంపల్సరీ శిక్షార్హులే, వాళ్ళైతే కఠిన కఠినంగా పడాలి, శిక్ష అనేది కఠినంగా పడాలి. అది వచ్చేవరకు మా పోరాటం అయితే అయితే అవుద్ది, కొనసాగుతూనే ఉంటుంది.
చాలామంది మహిళల యొక్క ఆ, ఆరోగ్యం కోసం మేము దివారాత్రము కష్టపడుతూ ఉన్నాము. ఇది ఇలాంటి చర్యలు జరగడం అనేది చాలా అమానుషము. Kindly save the saviours.
మా అందరి ఉద్దేశం ఈ ఈ ఇవాళ ఈ ఆందోళన ఇన్ని నాలుగు రోజుల నుంచి, ఈ వారం పది రోజుల నుంచి అందరి ఆందోళన ఏంటంటే, ఎన్నో జరిగినాయి, ఇంతకు ముందు జరిగినాయి, ఇంకా జరుగుతున్నాయి. కానీ ఈసారి మాత్రం ఇంకా మేము ఇది ఇండెఫినెట్గా దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేటట్లుగా ఆ సిపిఏ యాక్ట్ కోసం మేము గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. లేకపోతే హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్, లేడీ డాక్టర్సే కాకుండా నర్సెస్, పారామెడికల్ స్టాఫ్ ఎవరికైనా భద్రత లేకపోతే ప్రాణాలు కాపాడటానికి గంటలు గంటలు డ్యూటీలు కంటిన్యూస్గా థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీస్ చేసినప్పుడు కూడా అసలు బేసిక్గా చేసే మనిషికే ప్రొటెక్షన్ లేకపోతే ఆ జరిగే యాక్ట్స్ అన్నీ కూడా ఇంత అమానుషంగా ఉంటే అసలు ఒక ఆడపిల్ల హాస్పిటల్లోకి వచ్చి ఒక డాక్టర్, లేడీ డాక్టర్ అవని, నర్స్ అవని, ఇంకొకళ్ళు అవని అసలు డ్యూటీస్ ఎలా చేస్తారు? భయపడతారు కదా. దానికి ఇంకెప్పటికప్పుడు ఒక వారం పది రోజులు మేము స్ట్రైక్ చేయటం, హామీలు ఇవ్వటం అంతటితో ఆగిపోవటం కాదు. దీన్ని ఈసారి మేము పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే వరకు కూడా ప్రా పోరాడదామని గట్టిగా నిర్ణయించుకున్నాం.
చూశారు కదా, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు అయితే గనక ఆ నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతనికైతే కఠిన శిక్ష వెంటనే పడాలి అని కోరుకుంటున్నారు. లాగ్ అయితే చేయొద్దు అని చెప్పేసి అంటున్నారు. ఒకరికన్నా కఠిన శిక్ష పడితే ఇంకొకళ్ళు అయితే గనక ఇలాంటి స్టెప్ తీసుకోకుండా ఉంటారని వీళ్ళందరూ అయితే కోరుకుంటున్నారు. సో మనం కూడా కోరుకుందాము, అలాగే ఇటువంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలని కోరుకుందాం. కెమెరామెన్ అనిల్తో అంజలి, విజయవాడ.